హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం జొన్నలతో దోశలు ఎలా చేయాలో చూద్దామండి. రొట్టెలు అంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, కానీ దోశలు అలా కాదు, చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. ఈ జొన్న దోశలు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. షుగర్ పేషెంట్లకైతే ఇంకా మంచిది. దీనిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మరి ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం నేను రెండు కప్పులు జొన్నలు తీసుకున్నాను. ముప్పావు కప్పు మినపగుండ్లు, ముప్పావు కప్పు రైస్ తీసుకున్నానండి. ఈ రైసు మినపగుండ్లు ఎందుకు తీసుకున్నానంటే జొన్నలు అనేవి కొంచెం వగరుగా ఉంటాయి అన్నమాట. అందుకని నేను ఇవి రెండు యాడ్ చేశాను. వీటిని బాగా రెండు మూడు సార్లు కడిగేసి ఓవర్ నైట్ అంతా కూడా వాటర్లో నానబెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత మార్నింగ్ వీటిని మరలా ఇంకొకసారి క్లీన్ చేసి వీటిని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టేటప్పుడు రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ జీలకర్రని యాడ్ చేసి కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టాను. పిండిని పక్కన పెట్టేసుకొని పల్లీ చట్నీ తయారు చేసుకుందాం. వీటి కోసం వంద గ్రాముల పల్లీని తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తరువాత మీరు తినే కారం ఘాటుకు సరిపడా పచ్చిమిర్చిని తీసుకొని వాటిని ఇలా ముక్కలుగా చేసుకోండి, లేదంటే చిటపట్లాడి ఎగిరి పడతాయి. అందుకని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి వీటిని కూడా వేయించాను. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత తగినంత రుచికి సరిపడా ఉప్పేసి కొన్ని వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేశాను. ఇప్పుడు పోపు కోసం రెండు స్పూన్ల ఆయిల్ హీట్ చేసి ఒక స్పూన్ పోపు దినుసులు యాడ్ చేశాను. ఎండుమిర్చి రెండు ముక్కలుగా కట్ చేసేసాను అనమాట. వెల్లుల్లి నాలుగైదు రెమ్మలు తీసుకొని కచ్చపచ్చగా దంచి వేయించుకున్నాను. ఇవి బాగా వేగాక కరివేపాకు వేసి చిటపట్లాడించేసి పోపుని చట్నీలో కలిపేసి పక్కన పెట్టేశాను. అంతే, చట్నీ రెడీ అయిపోయిందండి మన దోశల కోసం. మనం ముందుగా పిండిని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండి అనేది నేను ఇక్కడ వీడియోలో చూపించినంత లూజుగా ఉండాలి. అప్పుడే దోశ మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. స్టవ్ మీద ప్యాన్ పెట్టి బాగా హీట్ చేసేసి ఈ దోశ పిండిని వేసుకొని ఇలా పల్చగా పెనుమంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ దోశ మీద కొంచెం వేసుకొని దోశ కాలిన తర్వాత రిటర్న్ చేసి రెండు వైపులా బాగా కాలే వరకు ఉంచి తీసేయాలండి. అంతే, వెరీ సింపుల్ కదా, చాలా ఈజీగా అయిపోతుంది. మన హెల్త్కి కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్లకైతే ఇంకా మంచిదండి. మనం కొంచెం తిన్నా కూడా మనకి ఫుల్ అయిపోయినట్టు అనిపిస్తుంది, త్వరగా ఆకలిగా కూడా అనిపించదు అనమాట. ఇంకా చేసే ప్రాసెస్ కూడా ఈజీగా ఉండేలాగా వెతికి చేస్తున్నానన్నమాట. మరి ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల నలుగురికి స్ప్రెడ్ అవుతాయి, వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి అన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.